Yeah yeah very intense love story అన్న.
Huh?
ఇది ఒక real incident which happened fifteen years back. ఆ ఇల్లందు అండ్ మహబాద్ ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఒక ఊర్లో అయిన రియల్ ఇన్సిడెంట్ అన్న.
Ah.
వెరీ అన్ఫార్చునేట్ థింగ్ అది. అది స్క్రిప్ట్ నేను చదివినప్పుడు ఏంటన్నా ఇలా ఉంది స్క్రిప్ట్ అన్న ఫీలింగ్ ఉండే నాకు. అంటే నాకు నేను తిరుపతి నుంచి వస్తున్నా, విజయవాడలో నేను కరెక్ట్గా ఆ మూమెంట్లో ఉన్నప్పుడు స్క్రిప్ట్ ఎండింగ్లో చదివా.
Ah.
నాకు ఒక వన్ అండ్ హాఫ్ డే వరకు నాకు అసలు ఏం అర్థం కాలేదు, ఒక బ్లాంక్లో ఉన్నా. నేను ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా కూడా నాకు అంత ఊపిరి అంటే ఏదో పట్టిన ఫీలింగ్ ఉండే, ఏదో ఏదో బరువు నాకు ఉండే. నెక్స్ట్ డే వచ్చాక అడిగా, అన్న ఏంటన్న పరిస్థితి ఏంటి అంటే, ఇదంతా ఒక నిజం కదా అఖిల్, రియల్ ఇన్సిడెంట్ ఇది అని అంటే చాలా షాక్కి గురి చేసింది నన్ను.
ఎవరిది ఇది?
డైరెక్ట్ ఎవరు నాకు కూడా తెలియదు, లైక్ డైరెక్టర్ ఉన్న పరిసరాల్లో జరిగిన కథ.
ఆ,
సో ఆయన ఇన్స్పైర్ అయ్యి ఈ స్టోరీని చెప్పాలనుకున్నారు.
ఓకే.
సో ఇప్పటి వరకు అది బయట ఎక్కడ కూడా తెలియదు, దాన్ని అంతా కప్పి పెట్టారు ఆ ఊరు వాళ్ళు, ఆ జనాలు, ఇదంతా కూడా.
Hmm.
సో రైట్ now like మళ్ళీ ఈ ఇష్యూని అడ్రస్ అంటే సినిమా ట్వంటీ ఫస్ట్ వచ్చాక అందరూ అడ్రస్ చేస్తారని నేను అనుకుంటున్నాను.